Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. దీనిలోని direct recruitment to the post assistant director పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. జనరల్ లిమిటెడ్ అండ్ రిక్రూట్మెంట్గా చూసుకోవచ్చు. ఇక దీనిలోని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లోని AP town and country planning సర్వీస్కి అయితే అసిస్టెంట్ డైరెక్టర్ ఖాళీల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరుతుంది. అర్హులైన అభ్యర్థుల నుండి మార్చి 21వ తేదీ నుండి ఏప్రిల్ 10వ తేదీలోగా ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాలి. ఇక ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక అసిస్టెంట్ డైరెక్టర్కి అయితే 7 పోస్టులు అయితే ఉన్నాయి. ఓవరాల్గా అయితే మొత్తం ఓవరాల్గా అయితే 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక అందులోని దీనిలోని క్యారీడ్ ఫార్వర్డ్ అయితే 5, ఫ్రెషర్స్కి అయితే 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక బీఆర్కే లేదా బీఈ బీటెక్ సివిల్ లేదా అదే బీ ప్లానింగ్ బీటెక్ ప్లానింగ్ లేదా ఎంఏ జాగ్రఫీలోని పీజీ లేదా టౌన్ ప్లానింగ్ డిప్లొమా పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. అంటే ఏదైనా డిగ్రీలోని క్వాలిఫికేషన్ పాస్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇక వయోపరిమితి ఏజ్ విషయం చూసుకుంటే కనుక 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారు. ఇక ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్ చూసుకుంటే కనుక must pass the minimum qualification of the BA architect లేదా బీఈ సివిల్స్ కానీ B plannings BTech planning or MA geography and post graduation degree or diploma to planning from the university of the Indian establishment or the incorporated by the under the central act, state act providing provisionals act, the institute of the fellowship or associationship. ఇక్కడైతే కంపల్సరీగా ఈ క్వాలిఫికేషన్ అయితే కలిగి ఉండాలి. ఇక మనకు ఇక పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు శాలరీ అయితే 61,960 నుండి 1,51,370 రూపాయలు అయితే పే స్కేల్ అయితే ఉంటుంది. దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ లేదా టెస్ట్, కంప్యూటర్ ప్రొఫెషన్ టెస్ట్ ధృవపత్రాలు పరిశీలనలోని తదితర ఆధారాలకైతే ఎంపికైతే చేస్తారు. దరఖాస్తు విధానం, ఫీజు, అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక 370 రూపాయలు అయితే ఉంటుంది. దీనికి ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే 250 రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్కి అయితే 5 సంవత్సరాలు. Person with bench mark disability చూసుకుంటే కనుక 10 సంవత్సరాలు. Ex service man and NCC who have the work as the instruction the NCC అయితే shall be the allowed to the deducted from his age period of the 3 years ఉంటుంది. ఇక regular AP state government employee చూసుకుంటే కనుక allowed to the deducted from the age of the length of the regular service under state government up to the maximum 5 years of the purpose of the maximum age limited. ఇక రిటైర్మెంట్ టెంపరీ ఎంప్లాయ్మెంట్ చూసుకుంటే కనుక 3 ఇయర్స్ అయితే ఉంటుంది. ఇక దీనికి ఆన్లైన్లోని ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ డేట్స్ చూసుకుంటే కనుక మార్చి 21, 2024 నుంచి ఏప్రిల్ 10వ తారీఖు 2024 వరకు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank you for watching.